News arrival 7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు.
అందరికీ నమస్కారం. నా పేరు మేడా శ్రీదేవి. మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా, గుంటూరు నుండి 2024 సాధారణ బదిలీలో భాగంగా ఈరోజు అనగా 28/9/2024న దొనకొండ మండల ప్రజా పరిషత్, ప్రకాశం జిల్లా నందు మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా నియామకం అయ్యున్నాను. మరి కార్యాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు మరియు ప్రజల యొక్క సహాయ సహకారాలతో మరి ఈ మండల పరిషత్ దొనకొండ నందు ప్రజల సమస్యలపై అభివృద్ధి పథకంలో ముందుకు వెళ్లేందుకు అందరి సహాయ సహకారాలతో ముందంజలో ఉంటామని తెలియజేస్తూ thank you.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.